నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ అరటికాయతో కూర, అరటికాయతో చక్కగా ఇగురు కూర. మరి gravy ఎక్కువగా కాకుండా రైస్లోకి కావాలి అనుకునే వాళ్ళకైతే ఈ కర్రీ చాలా చాలా సూపర్గా ఉంటుందండి. చూసారు కదా, ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీ పుల్కా కాంబినేషన్తో కూడా సూపర్గా ఉంటుంది. చపాతీ ఏదైనా మరి మీరు రోల్స్గా చేసుకోవాలనుకున్నా కూడా ఇలా ఇగురు కూరగా చేసుకొని పెట్టుకోవచ్చు. నేనైతే ఒక అరటికాయ మాత్రమే వేసాను, మీరు కావాలనుకుంటే ఒక చిన్న బంగాళదుంపను కూడా ఇందులోకి వేసుకోవచ్చు. మరి చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఎలా చేయాలనేది వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ నేను అరటికాయ కర్రీ కోసం అండి ఇక్కడ అరటికాయ తీసుకున్నాను ఒకటి, క్వాలిటీని బట్టి తీసుకోవచ్చు. నేను ఈ ఒక్క దానికి ఒక టమాటో తీసుకున్నాను, చిన్న ముక్కలుగా చాపర్లో వేసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెమ్మలు కూడా నాలుగు వరకు వేసుకుంటున్నాను చిన్నవి. వీటిని మొత్తం కూడా చాపర్లో మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు తీసుకున్నాను. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకునేటట్లయితే వెల్లుల్లిని ఇందులోకి వేయ అవసరం లేదు. టమాటో మెత్తగా వచ్చేలాగా చూస్తున్నాను ఇక్కడ. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. ఇందులోకి నేను రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. నేను తీసుకునే క్వాంటిటీకి అయితే ఈ ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. ఇక్కడైతే తాలింపు అంతా వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. దీంతో పాటుగా కొంచెం కరివేపాకు కూడా. ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలండి. ఇక్కడ చూడండి, రెండు నిమిషాల తర్వాత ఉల్లిపాయలు అంతా చక్కగా వేగిపోయింది కలర్ మారేలాగా. ఇప్పుడైతే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలన్నీ వేస్తున్నాను. వీటితో పాటుగానే కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసేసుకుంటున్నాను. పసుపు అలాగే ఉప్పు రుచికి తగినట్లుగా వేసేస్తున్నాను. రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనిస్తున్నాను. ఇక్కడ మూత తీస్తున్నాను నేను. ఇక్కడ అరటికాయ కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడైతే ఇందులోకి టమాటో అలాగే వెల్లుల్లిపాయ వేసిన ప్యూరీ లాగా చేసిన దాన్ని ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఇందులోకి ఒక పావు కప్ వరకు వాటర్ కూడా వేసి వేస్తున్నాను.
Curry త్వరగా అయిపోవాలి, టమాటా తొందరగా ఉడికిపోవాలి అనుకుంటే ఇలా గ్రైండ్ చేసి వేయండి. మిక్సీ జార్లో అయినా కొంచెం గ్రైండ్ చేయొచ్చు, లేదా చాపర్తో అయినా సరే. ఇప్పుడు ఇందులోకి కారం కూడా వేసేస్తున్నాను నేను. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం చూసుకొని వేస్తున్నాను ఒక స్పూన్ వరకు. మూత పెట్టేసేసి నేను వేసిన కొంచెం వాటర్ కూడా బాగా దగ్గరగా అయిపోయేలాగా చూస్తున్నాను. మూత తీస్తున్నానండి. రెండు మూడు నిమిషాల తర్వాత చూడండి, వేసిన వాటర్ అంతా చక్కగా ఇగురుగా అయిపోయింది. కూర అంతా, అరటికాయ కూడా మెత్తగా అయిపోయింది చూసారా. చివరిగా నేను ఇప్పుడు కొంచెం కొత్తిమీరని చల్లేసేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇష్టపడే వాళ్ళైతే కొంచెం గరం మసాలాను వేసుకోవచ్చండి. కొత్తిమీర కూడా వేసేసిన తర్వాత కొంచెం కసూరి మేతి కొద్దిగా నలిపి వేసుకుంటున్నాను. ఒకసారి సాల్ట్ సరిపోయిందేమో చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోద్ది. నాకైతే సాల్ట్ సరిపోయింది, కారం సరిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, aratikaya iguru curry రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.